పదేళ్ల విధ్వంసం పైన కస్టడీ చేయాలి. గత సర్కారు ధరని అడ్డుపెట్టుకుని భూములు కొల్లగొట్టింది ఎమ్మెల్సీ కోదండరాం. కాళేశ్వరం పేరుతో కాంట్రాక్టర్లను దోచిపెట్టిందని ఫైర్. పదేళ్లు బీఆర్ఎస్ నిరంకుశ పాలన అని ప్రొఫెసర్ హరగోపాల్. తెలంగాణ దశాబ్ద అభివృద్ధి సమస్యలపై సవాళ్ళపై కేఈలో సదస్సు. ఎమ్మెల్సీ కోదండరాం గారు, మీరు మరి గత ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఏ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది. గత ప్రభుత్వం మంచిగా చేయలేదనే ప్రజలు తీర్పిచ్చిండ్రు. అక్కడితోటే వాళ్ళ పాలనకు ఊరేసినట్టు అయిపోయింది. ఇప్పుడున్న మీకు ఏ విధంగా చేస్తారు? మీకు అధికారాన్ని కట్టబెట్టారు కదా. ఈ గవర్నమెంట్ కూడా కొన్ని తప్పిదాలు జరుగుతుంది. మరి రైతు రుణమాఫీ కాలేదు, నిరుద్యోగుల నిరుద్యోగ భృతికి రాలేదు, ఇంకా విద్య అది అమలు కాలేదు, అదేవిధంగా గురుకులాల పరిస్థితి అధ్వానంగా ఉంది, మహాలక్ష్మి పథకం రాలేదు, రైతులకు ఏదైతే మీరు ఇస్తున్న రైతు భరోసా ఇంకో ఇప్పుడు మళ్ళీ దానిపైన కార్యాచరణ, ఇవన్నీ సమస్యలు ముంగటేసుకోండి. ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవి అమలు చేసే అవకాశం ఉందా, అమలు చేయడానికి ఎంత టైం పడుతుంది, ఈ ప్రభుత్వం గురించి ఆలోచించండి. కానీ ఇంకా ఎప్పుడో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, ఇంకా భారతదేశం వెనుకబడి ఉందంటే ఆంగ్లేయులు నూట యాభై సంవత్సరాలు పరిపాలించాలన్న విధంగా ఈ మాటలు ఉన్నాయి. సార్, మీరు మేధావి, ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేయండి, ఉద్యోగాలు కల్పించండి, జాబ్ క్యాలెండర్ ఇంకా పక్కాగా అమలు చేయండి. అంతే తప్ప ఏదైతే తెలంగాణ కోరుకున్నారో నీళ్లు నిధులు నియామకాలు అన్నారు, ఆ నీళ్లు నిధులు నియామకాలపైనే మీరు ఆ రోజు జేఏసీ చైర్మన్గా ఉండి రాష్ట్రం సహకారం కోసం పోరాటం చేసింది సార్. ఆ పోరాట ప్రతిమ ఇప్పుడు ఎమ్మెల్సీ అయినాక మీరు మర్చిపోవద్దు. ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే ప్రభుత్వాన్ని కూడా నిలదీసి అడిగేటట్టు ఉండాలి తప్ప ప్రభుత్వం ఏది చేస్తున్నా కూడా చూసి చూడనట్టుగా ఉండి గత పాలకులే అంటే గత పాలకులు ఆ విధంగా ఉన్నారనే వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చుండబెట్టిందని మీరు కూడా అర్థం చేసుకోవాలి సార్.